స్వయాన రావణాసురుడి చిన్నతమ్ముడైన vibhishana ఇప్పటికీ రాత్రి సమయంలో ఒక ఆలయానికి వచ్చి ఇక్కడ శ్రీ మహావిష్ణువుకి పూజలు చేస్తుంటాడు. అవును, మీరు విన్నది నిజమే. ఈ ఆలయానికి రాత్రి తాళాలు వేసిన తర్వాత పొద్దున లేచి చూస్తే దీపాలు దగదగా వెలుగుతూ కొత్త పుష్పాలతో అలంకరణ చేసిన మూర్తి కనిపించేదట. వినడానికి ఎంతో ఆశ్చర్యకరంగా ఉంది కదా. ఎంతో ఆసక్తికరంగా ఉండే ఈ ఆలయ చరిత్రని పూర్తిగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాం. దక్షిణ భారతదేశంలో ఈ ఆలయానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. అదే శ్రీ రంగనాథుని ఆలయం. ఈ ఆలయం గురించిన విశిష్టత గురించి చెప్పుకోవాలి అంటే vibhishana గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే vibhishana రావణాసురుడు చిన్నతమ్ముడు. ఆయన రాక్షస సంతతికి చెందిన వ్యక్తి. ఈయనకి రావణుడు, కుంభకర్ణుడు, శూర్పణఖ సహోదరులు. ramayana జరిగేటప్పుడు రావణుడు చేస్తున్న అన్యాయాలను చూసి తట్టుకోలేక vibhishana రాముడి వైపుకు వెళ్తాడు. ఆయన శ్రీరాముడి పక్షానికి మారడానికి కూడా మరో కారణం ఉంది. అదేంటంటే vibhishana బ్రహ్మకి ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాక కేవలం తన తప్పుదోవ పట్టకుండా ధర్మం పక్షాన ఉండేలా వరం ఇవ్వమని అడుగుతాడు. అందుకు బ్రహ్మదేవుడు తదాస్తు అని వరమిస్తాడు. vibhishana మంచితనం అలానే వరం కారణంగా అతను రాముడి వైపు ఉంటాడు. నిజానికి రాముడికి vibhishana జత కాకపోయి ఉంటే యుద్ధం ఇంకా కష్టతరమయ్యేదని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. రాముడు ఎన్నిసార్లు రావణుడిని చంపాలనుకున్నా అది కుదరదు. రావణుడికి కడుపులో అమృత కలశం ఉంటుందని, కాబట్టి ఆయన్ని చంపాలంటే కడుపులోకి బాణం చొచ్చుకుపోవాలని vibhishana చెప్పేస్తాడు. అలా రాముడు రావణుడి కడుపులోకి బాణం వేయగానే మరణిస్తాడు. vibhishana యుద్ధం ముగిశాక పుష్పక విమానానికి దారి చూపిస్తాడు. అయోధ్యకి కలిసి అందరూ వెళ్ళాక రాముడి రూపంలో శ్రీ మహావిష్ణువు ఉన్నాడని గ్రహించడంతో, స్వామి, మిమ్మల్ని వదిలిపోవడానికి నా మనసు ఒప్పుకోవడం లేదు. నేను మీకు సేవ చేసుకుంటూ ఇక్కడే ఉండిపోతాను. అయినా మా అన్నలేని రాజ్యానికి నేను వెళ్ళి ఏం చేయగలను అని vibhishana అంటాడు. అప్పుడు జానకిరాముడు, vibhishana, నీవు చేయాల్సిన కర్తవ్యం ఇంకా మిగిలి ఉంది. రాజులేని మీ రాజ్యంలో ప్రజల గుండెల్లో ఎంత ఆందోళన ఉంటుందో అర్థం చేసుకో అని రాముడు అంటాడు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఎలా అయితే శయనభంగిమలో సేద తీరుతూ ఉంటాడో అదే రూపంలో స్వామిని పూజించుకోవడానికి బ్రహ్మ తపస్సు చేసి ఒక విగ్రహాన్ని వరంగా పొందుతాడు. ఆ తర్వాత కాలంలో బ్రహ్మ పుత్రుడైన మనువు, మనువు పుత్రుడైన ఇక్ష్వాకు అదే విగ్రహాన్ని పూజించాలని కోరిక కలగడంతో బ్రహ్మ ఆ విగ్రహాన్ని ఇక్ష్వాకుకి ఇచ్చి పూజించమని అంటాడు. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఇక్ష్వాకు వంశంలో పుట్టిన వారే శ్రీరాములు. అలా ఆ విగ్రహాన్ని తరతరాలు ఆ వంశస్థులు పూజిస్తూ వస్తారు. vibhishana కి రాముడు లేకుండా లంకకి వెళ్లాలని మనసు పుట్టకపోవడంతో స్వయాన రాముడే ఆ విగ్రహాన్ని vibhishana కి ఇచ్చి, ఈ విగ్రహాన్ని తీసుకుని వెళ్ళు, లంకలో ఈ విగ్రహాన్ని పూజించి నేను నీతో లేనన్న అసంతృప్తిని తొలగించుకో అని చెప్తాడు.
అలానే ఎట్టి పరిస్థితుల్లో ఈ విగ్రహాన్ని లంకకు వెళ్లేంత వరకు నేలపైన పెట్టకు అని కూడా చెప్తారు. సరే స్వామి అనుకుని దాంతో సంతోషంగా vibhishana ఆ విగ్రహాన్ని తీసుకుని వెళ్తున్న సమయంలో దేవతలందరూ ఆ విభీషణుణ్ణి చూస్తారు. దేవతలు ఎలాగైనా ఆ విగ్రహాన్ని లంకకు వెళ్ళనీయకూడదు అని అనుకుని అందుకు సహాయం చేయమని దేవతలు వినాయకుణ్ణి ప్రాధేయపడతారు. సరేనని వినాయకుడు మారువేషంలో పశువుల కాపరిగా srirangam లో కావేరీ నదీ తీరంలో ప్రత్యక్షమవుతాడు. అక్కడ నదిని చూసిన vibhishana సాయంత్రం సంధ్యావందనం చేసుకోవడానికి అటు ఇటు చూస్తే ఒక బలంగా ఉన్న పశువుల కాపరి కనిపిస్తాడు. విగ్రహాన్ని మోయడానికి ఇతనైతే సరిగ్గా సరిపోతాడని, అయ్యా మీరెవరో నాకు తెలియదు కానీ నాకు ఒక సహాయం చేసి పెడతారా అని మారువేషంలో ఉన్న వినాయకుణ్ణి అడుగుతాడు. ఏంటా సాయమని విఘ్నేశ్వరుడు అడుగుతాడు. అయ్యా, నేను లంక దాకా వెళ్ళాలి, మీరు కాసేపు ఈ రంగనాథుని విగ్రహాన్ని పట్టుకుంటే నేను సంధ్యావందనం చేసుకుని వెంటనే వచ్చేస్తాను అని అంటాడు. సరే, ఇదే సరైన సమయం అనుకుని విఘ్నేశ్వరుడు విగ్రహాన్ని ఇలా ఇవ్వు అంటాడు. అంతలో ధర్మవర్మ అనే రాజు అటువైపు వెళ్తూ ఉంటాడు. శ్రీరంగనాథుని చూసి స్వామిని పూజించాలనే కోరిక అతని మనసులో కలుగుతుంది. ఓ పశువుల కాపరి, నేను ఈ రాజ్యానికే రాజును, నీకు ఏం కావాలన్నా ఇస్తాను. ఈ స్వామివారి విగ్రహం ఎంతగానో నన్ను ఆకర్షిస్తుంది, నీవు ఈ విగ్రహాన్ని ఇక్కడే పెట్టి వెళ్ళిపో అని రాజు ఆజ్ఞాపిస్తాడు. ధర్మం ప్రకారం రాజు మాట కాదనకూడదు కాబట్టి వినాయకుడి విగ్రహాన్ని అక్కడే పెట్టి వెళ్ళిపోతాడు. పరుగు పరుగున అక్కడికి వచ్చిన vibhishana అయ్యో ఎంత పని జరిగిపోయింది అని బాధపడి కోపంతో ఆ పశువుల కాపరి వెంటపడి కొడతాడు. ఇప్పటికీ మనం vibhishana కొట్టిన దెబ్బలకి సాక్ష్యంగా వినాయకుడి విగ్రహంలో గాయాలు కూడా చూడవచ్చు. srirangam దగ్గర ఉండే ఉచ్చి పిల్లయార్ ఆలయంలో ఎలాగైనా ఈ విగ్రహాన్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్లాలనే ప్రయత్నం చేస్తాడు vibhishana. ఎంత ప్రయత్నించినా కదలదు ఆ విగ్రహం. అంతలో ఆ విగ్రహం నుండి గంభీరమైన గొంతుతో, vibhishana బాధపడకు, నేడు జరిగిందేదో జరిగిపోయింది, నేను ఇక్కడే ఉండి నీ రాజ్యాన్ని చూస్తూ ఉంటాను, అందుకే దక్షిణముఖంగా నేనిక్కడ ఉంటాను అని అంటారు. అలానే నీవు మాత్రమే ప్రత్యేకంగా నన్ను పూజించుకోవడానికి నేనొక వరం ఇస్తాను. మానవులు దేవతలు నన్ను పగలు పూజిస్తారు, నీవు ఎవ్వరూ లేనప్పుడు అశరీర రూపంలో వచ్చి నన్ను రాత్రి వేళలో పూజించుకోమని చెప్తాడు. vibhishana చిరంజీవి కాబట్టి ఆయనకి మరణం ఉండదు. అలా vibhishana యుగాలు మారినా అక్కడే ఉంటాడు. srirangam లోని రంగనాథ స్వామివారి ఆలయంలో తలుపులు వేశాక అక్కడికి వచ్చి పూజలు చేస్తుంటాడు vibhishana. ఈ రోజుటికి కూడా ఆయన రంగనాథుడికి పూజలు చేస్తూ ఉంటాడు. ఈ కథ అప్పుడే అయిపోయింది అనుకునేరు. vibhishana అక్కడికొచ్చి పూజలు చేస్తున్నట్టు మానవులు ఎలా కనుక్కున్నారు? అందుకు సంబంధించిన కథ ఇంకా ఆసక్తిగా ఉంటుంది. ఎంతమందికి ఈ కథను వినాలని ఉందో కామెంట్ చేయండి. శ్రీరంగనాథ పార్ట్ 2 అని కామెంట్ చేయండి. ఇలాంటి అద్భుతమైన కథల్ని మీ వాళ్ళందరికీ షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.